హలో అండి, welcome to S P R T family kitchen. ఈరోజు మనం మరి సరికొత్త రెసిపీ అండి. ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు అని నేను అనుకుంటున్నాను. చేస్తే చేయొచ్చేమో, కానీ మన ఛానల్లో మొట్టమొదటిసారిగా చేస్తున్న రెసిపీ అండి. అద్భుతం అంటే అద్భుతం, చాలా బాగా నచ్చింది నాకు. ఇంకెప్పుడు వీక్లీ వన్స్ అన్నా సరే ఇలాంటి ఆమ్లెట్ వేసుకొని తినాలి అని అనిపించేలా ఉంటుంది. అదేంటో మీరు చూస్తారు కదా, అదే potato omelette. చాలా చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను చూడండి, ముందుగా ఒకే ఒక మీడియం సైజు పొటాటో తీసుకున్నాను. అలాగే త్రీ ఎగ్స్ చిన్న సైజు, ఇవి నాటు కోడి గుడ్లు అండి, నాటుకోడి తీసుకున్నాను. మీరు కావాలంటే మామూలుగా బ్రాయిలర్ కోడిగుడ్లైనా తీసుకోవచ్చు. నేనైతే నాటుకోడి గుడ్లు అవైలబుల్గా ఉన్నాయని చెప్పి తెలిసిన వాళ్ళు ఇస్తే వాటిని నేను ఈ యొక్క ప్రిపరేషన్ కోసం నేను వాడేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ పొటాటో పైన మనం శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ పీల్ ఆఫ్ అనేది అలా శుభ్రంగా తీసేయాలండి. తొక్క అనేది నీట్గా తీసేసుకోవాలి. ఎంత బాగా మనం ఈ పీల్ ఆఫ్ చేస్తే అంత మంచిది. తొక్క నీట్గా చేసేసుకొని పొటాటోతో మరి ఎగ్ అంటే చాలా బాగా కుదురుతుంది. అసలు నేను కూడా అనుకోలేదు అంత బాగా వస్తుందని. నేను ఒక దగ్గర విన్నాను, చూశాను, తర్వాత నాకు కూడా అలా అనిపించింది. చాలా చాలా బాగా వచ్చింది. మరి ఈ రెసిపీని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కూడా మీ ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అనే తేడా లేకుండా అందరూ ప్రతి ఒక్కరు కూడా తింటారు. కానీ చేసుకునే ప్రాసెస్ కొద్దిగా ఒక పది నిమిషాలు మీరు ఇంట్రెస్ట్గా పెట్టి వినాలి, లేకపోతే చూడాలి. చూస్తే చాలండి, అదిరిపోతుంది. ఏమీ లేదండి, మన ఉల్లిపాయ ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. కానీ ఈ కటింగ్ ప్రాసెస్ అనేది దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం కటింగ్ అనేది, ఈ బంగాళదుంప కటింగ్ అనేది ప్రాసెస్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ చెయ్యొచ్చు. ఇబ్బంది అంటే మరీ ఇబ్బంది ఏం కాదు. అది చేసుకునే తరుణంలో మనకి ఎలాంటి ఇబ్బందులు అయితే కలగవు. కానీ చూస్తుంటే ఇంత ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మరి టేస్టు దానికి మించి ఉంటుంది, అంత బాగా ఉంటుంది. మనం ఎంత కష్టపడి ఎంత ఓపికగా చేసుకుంటామో ఆ ఓపికకి తగ్గట్టు టేస్ట్ దొరుకుతుంది. మన స్లైడ్స్ అనేవి, మన చిప్స్ స్లైడ్స్ ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకొని మళ్ళా దాని నుంచి పొడవుగా, అంటే మనకి మీకు చూపిస్తున్నాను చూడండి, అలా స్లైడ్స్ బాగా నీట్గా అందంగా కట్ చేసుకోండి. అవి ఎంత బాగా కట్ చేసుకుంటే నూడిల్స్ టైప్లో మనకి కలిసిపోవాలి అవంతా కూడా గుడ్లో, అంత బాగా ఉంటుంది. ఇంత బాగా కట్ చేసుకొని దీంట్లో మనం చాలా చక్కగా రెసిపీ ఇది. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ కావాలంటే ఆమ్లెట్ వేసి, ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి అది అడవడి కాకుండా జస్ట్ ఒక్క బంగాళదుంప తీసుకొని అలా సింపుల్గా ఒక టూ మినిట్స్లో మనం కటింగ్ ప్రాసెస్ చేసేసుకొని పెడితే మళ్ళీ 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 అదే కావాలి నాకు అని పిల్లలు అనకపోతే చూడండి ఖచ్చితంగా కావాలంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, గుడ్డు ఆల్రెడీ ఒకటి పగిలింది, అందులో వేసేస్తున్నాను. పగిలిపోయింది ఇప్పుడు కింద పడి. అలాగే మూడు గుడ్లని కూడా నేను బౌల్లో కొట్టేసుకుంటున్నాను. మూడు మూడు గుడ్లు కొట్టేసుకొని నేను ఈ ఒక్క పెద్ద సైజు బంగాళదుంపతో అంటే పొటాటోతో నేను ఈ ఆమ్లెట్ వేస్తున్నాను. అద్దిరిపోయడం అంటే అద్దిరిపోయిందండి, చాలా చాలా బాగా నచ్చింది. అలాగే మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనకి ఇలాంటి సరికొత్త రెసిపీలు మరి మరీ మీకు ముందుగా నోటిఫికేషన్లో మీకే వస్తాయి. దాన్ని బట్టి మీకు నచ్చితే చూడొచ్చు, లేకపోతే అక్కడతో ఆపేయచ్చు. మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఎప్పుడైనా మనకి సెర్చ్ చేయడానికి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మనకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మన వీడియోలు మీకు ఎవరికైనా నచ్చేలా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సజెస్ట్ చేయండి అందరికీ కూడా. మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాం. మూడు ఆ ఎగ్స్ని పగలగొట్టి కలిపాము. ఒకసారి మనం ముందుగా కట్ చేసుకున్న చిన్న స్లైడ్స్ని మరి ఎగ్ కలిపిన దాంట్లోనే వేసేస్తున్నాం. వాటిని బాగా మిక్స్ చేయాలండి. ఈ మిక్స్ వెల్ అనేది కరెక్ట్గా చేస్తే ప్రతి బంగాళాదుంప స్లైడ్స్కి కూడా ఆ గుడ్డు అనేది ఇంకు మరి ఇంకిపోవాలి. అలా అయినప్పుడే మనకి ఈ ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏ స్లైడ్ తీసుకొని బంగాళదుంప తిన్నా ఆ గుడ్డు ఆమ్లెట్ రుచి మనకు తెలియడం కోసం అంత బాగా మిక్స్ చేయాలి. కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది చూస్తానికి, కానీ చాలా చాలా ఈజీ ఇది. మరి ప్రతి ఒక్కరు కూడా చేసుకొని తినే రెసిపీ చాలా చాలా బాగుంటుంది. అలా కలుపుకొని దీంట్లో మనకు కావాల్సిన పసుపు, కారం ఇలాంటివన్నీ కొంచెం, ఒకవేళ మీరు ఏమైనా తినాలని స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కానీ దీంట్లో మనం ముందుగా సాల్ట్ ఒకటి వేసాము, అలాగే పసుపు ఒకటి వేసాము. సాల్టు పసుపు వేసేసి మరి ఇంకా దాంట్లో కావాల్సింది మష్ కారం వేసామండి. కారం స్పైసీ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. లేదు చిన్నపిల్లలకే పెడుతున్నాం కాబట్టి వద్దనుకున్న వాళ్ళు లైట్గా కలర్ కోసం కొంచెం స్పైసీ కోసం కారం వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయండి. ఇది మనకి చెప్తున్నాను కదండి, ఫస్ట్ నుంచి నేను వీడియో స్టార్ట్ చేసిన కానీ చెప్తున్నాను, కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మిక్స్ ప్రాబ్లము, తర్వాత కటింగ్ ఇబ్బందులు ఇవి ఉంటాయి తప్ప ఇవన్నీ కొంచెం ఓపికగా చేసుకుంటే మరి ఈ తిన్న ఆమ్లెట్కి తర్వాత మనకు అనిపిస్తుంది ఎంత మనం కష్టపడి చేసినా కూడా అదంతా కూడా మర్చిపోతాం, అంత టేస్ట్ ఉంటుందండి. అస్సలు నేను కూడా ఊహించలేదు ఇంత బాగా వస్తుందని, అంత బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే అలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నిటికి కూడా ఎగ్తో పాటు మరి బంగాళదుంప స్లైడ్స్కి అన్నిటికి కూడా మిక్స్ అయిపోవాలి.
చూడండి ఎంత బాగా మిక్స్ అవుతున్నాయో. అంత బాగా మిక్స్ అవుతేనే మరి మనకి ఆమ్లెట్ రుచి, ఆ టేస్టు అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం చేసుకునే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నాం. అయితే చివరిలో దీనికి కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేయండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వలన మరి మీకు తెలిసింది ఏంటంటే ఆ కార్న్ఫ్లోర్ అంతా కూడా పట్టుకొని ముక్క అంతా విడిపోకుండా ఆమ్లెట్ నుంచి కానీ లేకపోతే బంగాళదుంప నుంచి కానీ ఎక్కడికి విడిపోకుండా అలా గట్టిగా ఉండడం కోసం కొద్దిగా కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాం. అలాగే మన దగ్గర ఉన్న గరం మసాలాలు వేసుకోవచ్చు, ఇంకా ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఎవరికి మనలాంటి కొంచెం పెద్ద మిడిల్ ఏజ్ వాళ్ళు తింటారు. కానీ చిన్నపిల్లలు అయితే ఇవన్నీ చూసి ఇవన్నీ ఏయో పెద్ద పెద్ద వేసేసారని భయపడి తినరు. అయితే దీన్ని మనం ఏం చేయాలంటే ఒక్క పదిహేను నిమిషాలు ఒక ఇరవై నిమిషాల పాటు బాగా మా అదేమంటారు అదంతా కూడా కలిసేలాగా బంగాళదుంపలు పక్కన పెట్టేస్తాం. ఈలోపు పదిహేను నిమిషాల తర్వాత మనం ఏం చేస్తున్నామంటే స్టవ్ వెలిగించాము. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాం, నాన్ స్టిక్. ఈ నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక్క టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. మరి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ తక్కువ తిన్న వాళ్ళు అయితే నాన్ స్టిక్కే కాబట్టి మనకి ఆమ్లెట్ అనేది ఎలాగైనా వచ్చేస్తుంది. కానీ ఇందులో బంగాళదుంపలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక్క కొద్దిగా వన్ స్పూన్ అనుకున్న దగ్గర టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తే మనకి ఈ రెసిపీ మరింత టేస్ట్ కుదురుతుంది. ఈ బంగాళదుంప కూడా ఫ్రై అయ్యి ఆయిల్లో మనకి ఒక బంగాళదుంప ఎగ్తో కాంబినేషన్తో అందులో మనం వాడింది నాటుకోడిగుడ్డు కాబట్టి మరి అయిందండి, బాగా ఇదయింది. దీన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకే చోట పోసేసుకోండి. ఒకే చోట మనం బంగాళదుంపలు తర్వాత అవన్నీ కూడా ఒక దగ్గరే వేసేసుకుంటే ఏమవుతుందంటే ఇవన్నీ ఒక దగ్గరే వేసుకోవడం వలన ముందు ఆయిల్ అనేది, అది ఆయిల్ అంటే మన ఎగ్ గ్రే ఎగ్ జ్యూస్ లాంటిది అనేది, ఆమ్లెట్ జ్యూస్ అనేది అది ఎంతవరకు స్ప్రెడ్ అవ్వాలో అంతవరకు కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అది స్ప్రెడ్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ మనం ఏం చేస్తాము, అది ఎంతవరకు స్ప్రెడ్ అయ్యిందో చెక్ చేసుకొని దాంట్లో మనం కట్ చేసాం వేసాం కదా బంగాళదుంపలు, అవన్నీ కూడా ఫుల్గా ఆమ్లెట్ వరకు కలిసేలాగా మొత్తం ఈ స్లైడ్స్ని అన్నిటినీ కూడా బంగాళదుంప స్లైడ్స్ని అన్నిటినీ కూడా బాగా సర్దండి. సర్దితే మనకు ఒక షేప్, రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఆ షేప్ వరకు మొత్తం అంతా కూడా బాగా నీట్గా సర్దేస్తే మొత్తం స్టవ్ కూడా హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే ఉంచండి. లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే ఏది మాడిపోకుండా చక్కగా నెమ్మదిగా చిన్న మంట మీద బాగా ఉడికి ఏంటి మన బంగాళదుంప తర్వాత ఎగ్ ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్లో మనకి మధురమైన టేస్ట్ అంటే అసలు మరి ఆ టేస్ట్ నేను కూడా చెప్పలేకపోతున్నాను, అంత డెలిషియస్గా ఉంది. ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసి, పది నిమిషాలు వద్దులండి మరీ ఎక్కువైపోద్ది, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి చెక్ చేసుకుంటే చూడండి ఎలా అయిందో. అయితే దీన్ని మీ నేను కొంచెం పెద్ద సైజు వేసేసాను. మీరు కావాలంటే కొద్దిగా చిన్న చిన్న సైజులు వేసుకొని దాంట్లో ఇది టూ ఆమ్లెట్స్ కింద వేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి కొంచెం తిరగేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ నేను ట్రై చేస్తాను. అయినా సరే ట్రై చేశాను. ట్రై చేస్తే చూడండి అది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అది కిందంతా కూడా బాగా వేగిపోయింది. మనం ట్రై చేస్తే అది బాగా తయారవుతుంది తిరగేయడానికి. కానీ కొద్దిగా అటు ఇటు మనకి అది పెడతకి ట్రై చేస్తాను. చూడండి, అలా ఒక్కసారి తిరగేసుకోండి. తిరగేసినప్పుడు మనం అలా తిరగేసినప్పుడు ఇరిగిపోయింది కదా, అది ఏం కాదండి. ఎందుకు పెద్ద సైజ్ అయిపోవడం వల్ల ఇరిగిపోయింది అంతే తప్ప ఏమీ కాదు. చూడండి, అలా అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఎలా ఉన్న ఆమ్లెట్ అలాగే తయారైపోతుంది, ఏం కాదు. ఇంకోటి ఏంటంటే దీనిలో కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి విరిగిపోతుంది తప్ప ఎక్కడ ఎక్కడ ఊడిపోయి ముక్కలుగా అవ్వదు. అందుకోసం చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత అద్భుతంగా, ఎంతో తీర్చిదిద్దినట్టు మనకు దగ్గరుండి చే అసలు మీరు నేను ఇంకా మాటలు లేవండి, నిజంగా అంత బాగా నచ్చిందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చూడండి, తినండి, మళ్ళా మళ్ళా తినాలి అని మీరు ఖచ్చితంగా అనుకుంటారని నా నమ్మకం. అంత బాగుందండి. మరొక టూ మినిట్స్ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. సిమ్ ఫ్లోనే పెట్టండి, హైలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్ పెట్టద్దు. కొద్దిగా ప్రాసెస్ అంతే, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. కానీ ఆ టైంని మీరు యూజ్ చేసుకొని చేసుకుంటే మరి దాని టేస్టు మరి ఎవరూ చెప్పలేరండి. అంత బాగా కుదిరిందండి. నాకైతే మాత్రం మరీ మరీ నాకైతే ఇంకా ఇంక ఇదే తినాలనిపించి మొత్తం ఆమ్లెట్ అంతా కూడా తినేసానండి. అంత బాగా నచ్చిందండి. మళ్ళీ నేను ఇప్పుడు ఏం చేయాలంటే పిల్లల కోసం మరొక మూడు గుడ్లు ఎక్కడైనా నాటుకోడి గుడ్లు తెచ్చి అవి తయారు చేయాలి. అంత నేను తినేయాలనుకుని అది పిల్లల కోసమే చేద్దామని చేసింది తినేసానండి. అంత బాగుందండి. Thank you.